Hi friends, welcome back to our channel JA latest collection అండి. ఈరోజు వీడియోలో మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్, అలానే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అన్నీ కూడాను మనకి ఫెస్టివల్కి యూజ్ అయ్యేలాంటి కలెక్షన్ ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి అండి. అండ్ ముందుగా వచ్చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ మెన్షన్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలన్నా మాకు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి Pure Benaras raw mango అండి. ఇంతకుముందు కూడా మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసాం రా మ్యాంగోలో, బట్ ఇదేంటంటే మనకి పైతానీ స్టైల్ వస్తుంది. అండ్ ప్రైస్ కూడా బయట మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే మన దగ్గర కంప్లీట్గా హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. ఇంకోటి వచ్చేసి ఇందులో కలర్స్ లేవు. Special colour combination, single colour combination మనకి ఆరెంజ్ కలర్ అండి. బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్స్, కట్ బార్డర్, మనకి పైతానీ బార్డర్ వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి పికాక్ అలానే స్వాన్ డిజైన్ ఉంటుంది. కంప్లీట్గా కలర్స్ వచ్చేసి మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అండ్ రిమైనింగ్ వచ్చేసి జరీ వీవింగ్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు ఫ్యాబ్రిక్ చూసినట్లయితే మంచి సాఫ్ట్ అండ్ షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉందండి. అండ్ ఏజ్ గ్రూప్తో కూడా పని లేదండి, ఎవరైనా కూడా హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. అండ్ శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. కంప్లీట్గా ఇక్కడ మనకి శారీ బార్డర్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా పళ్ళు ఉంటుంది, పైతానీ స్టైల్లో ఉంటుంది. అండ్ ఇదంతా కూడాను శారీ అండి. శారీ చూడండి, కంప్లీట్గా మనకి ఇలా క్రాస్ డిజైన్ టైప్లో వస్తుంది. అండ్ ఇదంతా కూడా మీనాకారి టైప్లో zari and thread weaving, complete animal design అయితే ఉందండి శారీలో వచ్చేసి. ఫ్యాబ్రిక్ చూడండి చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ ఫాలింగ్ మెటీరియల్. అండ్ ఇంకోటి వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది శారీలా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ అలానే లెహెంగాస్గా కూడాను యూస్ చేసుకోవచ్చు అండి. All over sari. And ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. శారీ స్టార్టింగ్ ఒక హాఫ్ మీటర్ ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి, కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి హెవీగా లేకుండా జస్ట్ లైన్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ రిమైనింగ్ వచ్చేసి మనకి హెవీగా ఉంటుంది. బట్ ఇది మాత్రం మనకి ఇన్సైడ్ పార్ట్ మాత్రమే వెళ్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి ఇలా మీనాకారి టైప్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, బెదురుగా అలా ఏం లేదండి, చాలా క్లాసీ లుక్ ఉంది. And all over sari. And టాప్లో కూడా మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. బాటంలో వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి బ్రింజాల్ షేడ్లో వస్తుంది.
Orange and purple colour combination. And blouse చూడండి, బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ అయితే ఉంది. అండ్ సేమ్ శారీ ఫ్యాబ్రిక్లోనే బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి medium size zari weaving border and all over blouse మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ అండి. కంప్లీట్గా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి 2100 ఫ్రీ షిప్పింగ్ అండి. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. అండ్ స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008210822 ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి WhatsApp మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. శారీ కాస్ట్ వచ్చేసి 2100 అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ మహేశ్వరి సిల్క్ అండి. మహేశ్వరి సిల్క్లో ఇప్పటి వరకు మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసాం, బట్ ఇది వచ్చేసి లేటెస్ట్ అనమాట అండ్ మోస్ట్ ట్రెండింగ్. ఇంకా మార్కెట్లో వచ్చిందో లేదో నాకైతే ఐడియా లేదండి, బట్ మన దగ్గర మాత్రం ఈ ప్యాటర్న్ ఇదే ఫస్ట్ టైం అనమాట. ప్యూర్ ఉంటుంది క్వాలిటీ. ఏదైతే మనం 990 790 సేల్ చేసామో ఆ ఫ్యాబ్రిక్ కాదండి. ఇంతకుముందు మనం 1490 సేల్ చేసిన ఫ్యాబ్రిక్ క్వాలిటీ వస్తుంది. అండ్ మోడల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది చూడండి, మనకి ఆరెంజ్ రెడ్ షేడ్లో వస్తుంది. శారీ బాడీ కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి contrast border, black colour zari weaving వస్తుందండి. అండ్ బాటంలో వచ్చేసి మనకి ఆరెంజ్ అలానే బ్లాక్ కలర్లో ఉంటుంది. All over sari falling material అండి. ఈ ఫ్యాబ్రిక్ డ్రై వాష్ కానీ రోలింగ్ కానీ ఏం అవసరం లేదు. మీకు కనుక డౌట్ ఉంటే ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి, నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మెరూన్ కలర్కి both sides black colour border, ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ షేడ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇక్కడ బార్డర్ కలర్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే మనకి పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. 1 మీటర్ వరకు మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి శారీ బాడీ కలర్ ఏ విధంగా అయితే ఉందో మెరూన్ రెడ్ షేడ్ సేమ్ అలానే మనకి ఇలా బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి, బార్డర్ కలర్లా పళ్ళు ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ బోత్ సైడ్స్ మనకి medium size zari weaving border, black colour వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1590 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి ఇంతకు ముందు మనం చూసిన శారీ కలర్ కాంబినేషన్కి ఆపోజిట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సేమ్ అండి, ఆరెంజ్ షేడ్లోనే పళ్ళు వస్తుంది. అండ్ శారీ బాడీ కలర్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ కలర్.
Black colour. And both sides వచ్చేసి medium size zari weaving border అండి. అలానే మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. ఇంతకు ముందు మనం చూసిన శారీ కలర్ కాంబినేషన్కి ఆపోజిట్ అండి. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది, బాడీ కలర్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ వస్తుంది. And all over sari falling material ఉంటుందండి. అండ్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. Pure Maheshwari silk అండి. ఇదే ఫ్యాబ్రిక్, ఇదే క్వాలిటీ మనం ఇన్స్టాలో అలా చూసినట్లయితే 2500 వరకు సేల్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇక్కడ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి శారీ బాడీ కలర్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలానే వస్తుంది. బ్లాక్ కలర్ అండి. 1 మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఉంటుంది. ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ చాలా డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉందండి. శారీ కాస్ట్ వచ్చేసి 1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది కూడా one more beautiful colour combination, latest collection అండి. ఇంకా యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఎవరి దగ్గర రాలేదు. ఫస్ట్ టైం మన దగ్గర మన ఛానల్లో మాత్రమే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది మనకి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. 1 మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ క్రేప్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ వస్తుంది. కంప్లీట్గా మనకి లోటస్ డిజైన్ అండి. ఇదంతా కూడా ఏంటంటే మనకి స్టిచ్ చేసే ఉంటుంది, లోటస్ డిజైన్ ఉంటుంది, పర్ల్స్ అలానే బీడ్స్ వర్క్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి కూడాను మనకి ఇలా మీడియం సైజ్లో లోటస్ డిజైన్, అలానే జస్ట్ ఒక చైన్ టైప్లో కూడా ఇదంతా కూడా మనకి వీవింగే ఉంటుంది. సో ఇదండి బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ లేదండి ప్రజెంట్ అయితే, ఇందులో సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ వైట్ రాదు, మిల్కీ వైట్ వస్తుంది. కంప్లీట్గా ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి డిజిటల్ ప్రింట్ అండి. లైక్ మనకి ఫ్లోరల్ డిజైన్ టైప్లో ఇలా ఫ్లవర్ డిజైన్, అలానే బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇలా రన్నింగ్ పళ్ళునే ఉంటుందండి. ఇలా మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి వాషబుల్ ఉంటుంది. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి మంచి హెవీగానే బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి బ్లౌజెస్ మనం వేరే వేరే శారీస్కి కూడాను సెట్ చేసుకోవచ్చు. శారీ కాస్ట్ వచ్చేసి 990 ఫ్రీ షిప్పింగ్ అండి. 990 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. Thank you.